ఉత్తమ నటుడుగా మన పుష్పరాజును మీరు ఎంపిక చేయడం అనేదే ఇప్పుడు హాట్ టాపిక్ అనమాట. సరే, పుష్ప టూ సినిమాకి మీరు అవార్డు ఇవ్వలేదు, నేను ఒప్పుకుంటాను. కానీ పుష్ప టూ సినిమాలో యాక్టింగ్కి గాను అల్లు అర్జున్కి అవార్డు ఇవ్వడం అనేదే ఇప్పుడు అందరినీ నవ్విస్తూ ఉండేటటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇదే పుష్ప టూ సినిమా రిలీజ్ రోజున ఇదే Allu Arjun థియేటర్ దగ్గర చేసినటువంటి హంగామా వల్ల ఒక మహిళ మరణించడం జరిగింది. అందులో ఇండైరెక్ట్గా Allu Arjun ఇన్వాల్వ్మెంట్ ఉంది. ఎందుకంటే ఆ రోజు ఆయన చేసినటువంటి పబ్లిసిటీ స్టంట్, ఆయన చేసినటువంటి హడావిడి వల్ల తొక్కిసలాట పెరిగి ఆ మహిళ మరణించడం జరిగింది. ఆ రోజు ఇదే రాష్ట్ర ప్రభుత్వం ఆ Allu Arjun మీద కేసు కట్టి అతన్ని జైలుకు కూడా పంపడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు అదే సినిమాకు అవార్డు ఇవ్వడం అనేది నవ్వు వస్తూ ఉండేటటువంటి పరిస్థితి. ఇన్ఫ్యాక్ట్ సోషల్ మీడియాలో ఏం జరుగుతుందంటే ఆ రోజు అరెస్టు చేసి జైలుకు పంపించినందుకు కాను నష్టపరిహారంగా ఈరోజు ఉత్తమ నటుడు అవార్డుని ఇస్తుంది revanth Reddy సర్కార్ అని చెప్పేసి సోషల్ మీడియా వేదికగా మాట్లాడుకుంటూ ఉన్నారు. సరే, revanth Reddy గారు నష్టపరిహారం చెల్లించాలనుకున్నారో ఇంకోటో ఇంకోటో మనకు తెలియదు, కానీ కంగ్రాచులేషన్స్ బన్నీ గారు, అది మాత్రం పక్కన పెడితే.